ప్రకటన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో ఉన్నది. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి. మనము బైబిల్ చదవాలి, చదివితే అది అర్థమవుతుంది. ఆ క్రొత్త ఆకాశం క్రొత్త భూమిలో అప్పుడు దేవాది దేవుడు ఆయన నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఇప్పుడు మనతో ఆయన ఉంటున్నాడు. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, ఇక ఇదేమీ కనిపించదు. అప్పుడు దేవాది దేవుడు ప్రతి బాష్ప బిందువును తుడుస్తాడు, కన్నీటి బిందువును తుడుస్తాడు. ఇక ఆ సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు. గొర్రె పిల్ల చూడండి, ఎక్కడికి వెళ్తుందో అక్కడ మనం మనం కూడా వెళ్తూ ఉంటాం. ఎంత క్షేమం, ఎంత సంతోషం, ఎంత సమాధానము, ఎలాంటి హాని అనేది ఉండదు. కాబట్టి ఆ నూతన ఆకాశం నూతన భూమిలో దేవాది దేవుడు మనకు తోడుగా ఉండి శాశ్వత కాలం ఆయనతో మన పరిపాలన చేస్తాడు. ఎవరైతే దేవుణ్ణి నమ్మలేదో, దేవుని ఎవరైతే నమ్మకుండా హేతువాదులుగా ఉన్నారో, దేవుని నమ్మనటువంటి బుద్ధిహీనులు, మూర్ఖులు, గర్వాంధులు, మరి పిరికివారు, అసూయపరులు, ఇలాగా సమస్త పాపాలు ఉన్నటువంటి మానవులందరూ కూడా ప్రభువుని నమ్మకుండా రక్షణ పొందకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ నరకాగ్నిలోకి ప్రభు పంపిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనకి ఆయనతో పాటు శాశ్వత కాలము ఆయనతో జీవించేటువంటి భాగ్యం మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మన ప్రియమైన దేవుని సంగమా, ఈ యొక్క ప్రకటన గ్రంథం మీకు క్లుప్తంగా వివరించాను. పూర్తిగా ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఆ ఇరవై రెండు అధ్యాయాలు అది దాదాపు చెప్తే ఒక నెల రోజులనే చెప్పొచ్చు. కానీ మీకు వివరంగా ఎవరు కూడా చెప్పరు. ఇవి ఏ కాడికి మనం ప్రభు చెప్పిన ఉపమానాలు చెప్తా ఉంటారు, కానీ ప్రకటన గ్రంథం చెప్పరు. ఎందుకు మీకు చెప్పానంటే ప్రభు రాకడ ఎంతో సమీపముగా ఉన్నది, ఆయన త్వరగా వస్తున్నాడు. లేఖనాలన్నీ నెరవేరినాయి, దాదాపుగా నెరవేరుతున్నాయి. ఆ యొక్క ఇస్రాయల్ దేశం మీద యుద్ధం జరుగుతుందో మీకు గమనించలేదు. ఇస్రాయల్ దేశంకి ఇరాన్ యుద్ధం. కాబట్టి మనము అక్కడ ఆ సూచనలు బట్టి, ప్రవచనాలు బట్టి ప్రభు రాకడ ఎంతో సిద్ధ త్వరగా ఉన్నది. కాబట్టి మనం ఎలా ఉండాలి? సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా ఉండాలమ్మా? సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపడాలి. మనము ఆరాధన పరిశుద్ధ దినమని మనం సిద్ధపడుతున్నాం, పనికి పోవడానికి సిద్ధపడుతున్నాం, భోజనం చేయడానికి సిద్ధపడుతున్నాం. అన్ని రకాలుగా ప్రతి దాన్ని కూడా మనము ప్రిపరేషన్ ఉంటుంది, సిద్ధపాటు ఉంటుంది కదా. బంధువుల ఇంటికి వెళ్ళాలంటే మరి లేచి నిద్ర నుంచి లేవగానే వెళ్తావా? శుభ్రంగా స్నానం చేసి కొత్త బట్టలు ధరించుకొని బంధువుల ఇంటికి ఊరికి వెళ్తావు, అవును కదా? అదేంటి సిద్ధపాటు? ఏంటమ్మా అది సిద్ధపాటు. మరి రాజాది రాజుని, ప్రభులకు ప్రభుని, మన రక్షకుడిని మనం ఎదుర్కోవాలంటే మనం ఎంత సిద్ధపడాలి? సిద్ధపడాలి కదా. కాబట్టి మన విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, ఆయన నమ్మకాన్ని బిడ్డలుగా ఉండాలి, ఆయన ప్రేమించే బిడ్డలుగా ఉండాలి, దీనులముగా ఉండాలి, తగ్గించుకోవాలి. ఆయనే కల్వరి శిలువలో మన కోసం, నీ కోసం, నా కోసం ప్రాణము పెట్టాడు. కాబట్టి అంతగా ప్రభు తగ్గించుకుంటే మనం ఏ పార్టీ వాళ్ళమి? అవును కదా? నిజంగా మనం ఏ పార్టీ వాళ్ళం? మనం తగ్గించుకొని ప్రభువా నాకు విశ్వాసం దయచేయి నాయన, విధేయత దయచేయి నాయన, నా దోష పాపాలను క్షమించు. ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడినటువంటి వాడు మాత్రమే, ఆయన జీవగ్రంథంలో వ్రాయబడినటువంటి వాడు మాత్రమే, గొర్రెపిల్ల రక్తంలో కడగబడినటువంటి వాడు మాత్రమే. చూడండి, ఆ ప్రభు వచ్చేటప్పుడు, మధ్యాకాశానికి వచ్చేటప్పుడు ఆ యొక్క బూర మోగగానే ఒక్క రెప్ప పాటులో, ఒక్క క్షణం పాటులో మేఘాల మీద మనం ఆయనతో పాటు కొనిపోబడతాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి అట్టి గొప్ప భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం చెప్తాము. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యం కొరకై మన సహోదరుడు జోసెఫ్ ప్రార్థన నడిపిస్తాడు. మిగతా వాళ్ళందరూ కూడా విన్న వాక్యం మీద ప్రార్థన చేసుకోండి. దేవుడు మన తన కృప మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.